ఛార్జ్ అయిపోయింది. ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ధియో యో న ప్రచోదయాత్. ఓం సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో సమస్త మానవాళికందరికీ పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాదంతో శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణ శ్రీ క్రోధినామ సంవత్సరం క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు ఆషాఢమాస కృష్ణపక్షం షష్ఠీ తిథి ఉత్తరాభాద్రపద నక్షత్రం భృగువాసనం. సరియగు తేదీ 25/7/2024 సాయంకాలీన నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగం ఆధ్యాత్మిక స్వాధ్యాయ సత్సంగ సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగం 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 కర్మకర మహాయాగం ప్రారంభ. ఓం అమృతోపస్తనమసి స్వాహ. ఓం అమృతాభిధానమసి స్వాహ. ఓం సత్యం యశః శ్రీరమై శ్రీః శ్రయతాం స్వాహ. ఓం వాంగ్మాసి ఓం నసోర్మే ప్రాణోస్తు. ఓం అక్ష్ణోర్మే చక్షురస్తు. ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు. ఓం బాహుర్మే బలమస్తు. ఓం పూర్వోర్మభోజోస్తు.
కనిష్ట నీ అంగాని ఖలు సర్వామృతా సంతు. చెప్పు, త్రయంబకం చెప్పండి.
నమస్కారం తాతయ్య.
పరమేశ్వరుని ఆశీర్వాదం చెప్పండి, అందరు చెప్పండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
చెప్పదనమ్మా.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాదితో మోక్షీయమామృతః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం నమః. ఓం యాం మేధాం దేవగణాః పితరస్యోపాసతే తయా మామద్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః. పూర్తయింది గురువు గారు, ధన్యవాదాలు.
పరమేశ్వరుని ఆశీర్వాదం తర్వాత వాళ్ళు చెప్పండి, ఇంకా మిగిలిన వాళ్ళు.
ఓం శ్రీ గురుభ్యో నమః. అత్తమ్మ చెప్తారా మీరు కూడా?
నమస్కారం గురువు గారు.
పరమాత్మ ఆశీర్వాదం అమ్మా. చెప్పండి మీరు వాళ్ళతో పాటు త్రయంబకం చెప్పండి, తర్వాత మళ్ళీ చెప్పచ్చు. చెప్పండి. ఉదయకాలము మీరు లేవగానే లింక్ ఆన్ చేసుకోండి శ్రీదేవమ్మ. చెప్పండి.
సుగంధిం
<laughs> ఓం స్వాహ.
సరస్వతి
మహామంత్రం.
యాం వేదాం దేవగణాః పితరస్తోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయై ఇదం నమః. గాయత్రి మహామంత్రం.
ఓం స్వాహ. ఓం శ్రీచతే లక్ష్మీ చ పత్న్యవహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాప్తం మైశానం సర్వలోకం మైశానం స్వాహ. ఇదం లక్ష్మీయే ఇదం నమః. ఓం శ్రీ ఓం ఇషేతోజ్యేత్వా వాయువస్తదేవో వహ సవితా ప్రార్పయతు శ్రేష్ఠ తమాయ కర్మణ ఆప్యాయధ్వమాజ్ఞాయ ఇంద్రాయ భాగం ప్రజాపతీరణమీవ ఆయక్ష్మావస్తేన ఈశత మాఘశంసో ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాత పశు. ఓం శేతోజ్యేత్వా వాయువస్తదేవో వహ సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమాజ్ఞాయ ఇంద్రాయ భాగం ప్రజావతీరణమీవ ఆయక్ష్మావస్తేన ఈశత మాఘశంసో ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాత బహ్విర్యజమానస్య పశూన్ పాహి స్వాహ. చెప్పండి శ్రీదేవమ్మ ఉన్నారా? ఓం స్వాహ ఇదం సవిత్రే ఇదం నమః. పరమాత్మ యొక్క ఆశీర్వాదంతో, సర్వేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో పరమాత్మ కృపా కటాక్ష అభిసిద్ధిస్తూ ఉదయం లేవగానే లింక్ ఆన్ చేసుకోండి శ్రీదేవమ్మ. మర్చిపోకుండా చేయండి.
ఇప్పుడు ఇంకా చెప్పేవాళ్ళు ఉన్నారా ఏమన్నా?
ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరుని ఆశీర్వాదంలో. అందరు పూర్తయితే సాయంకాలీన సత్యవత మంత్రముతో ఆవుతులు చెప్పండి.
ఓం అగ్నే వ్రతపదే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తచ్చకే తేన యుధ్యాస ఇహ
చెప్పు చెప్పు, ఏమే ఎటుపోతుంది? మమతాన్ సత్యం పై మీ స్వాహ. ఓం స్వాహ.
ఇదమగ్నహే ఇదం నమః.
నీకు సత్యవత మంత్రాన్ని తెలుసా? బంగారు తల్లి
తెలుసు తాతయ్య గారు.
తెలుసు నీకు, అన్నీ తెలుసు, బంగారు తల్లివి కదా.
చెప్పమంటారా?
చెప్పు చెప్పు. ఒక నిమిషం, అర్ణమ్మ చెప్తుంది, ఒక నిమిషం. అర్ణమ్మ చెప్పరా.
చాలు పెట్టుకుంది తాతయ్య, అస్తలేదు, మాట్లాడతలేదు, అప్పటి నుంచి అట్నే ఉంది.
సరే చెప్పు ఒకసారి అర్ణమ్మ వెళ్ళరా మరి. సరే నువ్వు చెప్పు.
ఓం వాయో వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తచ్చకేయం తేన రుద్యాస మిదమహామానృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం వాయవే ఇదం నమః.
ఓం సూర్యావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేన రుద్యాస మిదమహామనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం సూర్యాయే ఇదం నమః.
ఓం చంద్రావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేన రుద్యాస మిదమహామనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం చంద్రాయే ఇదం నమః. ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేన రుద్యాస ఇదమహామనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం ఇంద్రాయే వ్రతపతయే ఇదం నమః.
తర్వాత వాళ్ళు.
ఓం అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యామి తచ్చకేయం తన్మే రాధ్యతాం మిదమహామనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదన్న మమ.
తర్వాత
ఓం వ్రతేన దీక్షమాప్నోతి దీక్షయాప్నోతి దక్షిణాం దక్షిణా శ్రద్ధమాప్నోతి శ్రద్ధయా సత్యమాప్యతే స్వాహా.
ఓం స్వాహ.
ఇదం యజ్ఞాయే ఇదన్న మమ. ఓం స్తుతామయా వరదా వేదమాత ప్రచోదయంతాం పావమానే ద్విజానాం ఆయుప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం స్వాహా.
ఓం స్వాహ.
ఇదం గాయత్ర్యే ఇదన్న మమ.
ఓం స్వాహ. ఇదం దుష్యప్నాశమ్య ఇదం నమః. ఓం స్వాహ. ఇదం పూషా ఇదం త్రోక్త ఇదం నమః. ఓం స్వాహ. ఇదమాపయే ఇదం. ఓం స్వాహ. ఇదం వాస్తవస్పతయే ఇదం నమః. తర్వాత వాళ్ళు.
ఓం యదస్య కర్మణోప్యరీరిచం యద్వాన్యోనమిహాకరం అగ్నిష్ట స్విష్టకృద్విద్యాత్ సర్వం స్విష్టం సుహృతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సూతౌతే సర్వప్రాయశ్చిత్తావుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహా.
ఓం స్వాహ.
ఇదమగ్నయే స్విష్టకృతే ఇదన్న మమ.
ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఓం అగ్నయే స్వాహ. ఓం సోమాయ స్వాహ. చెప్పండి.
ఓం స్వాహ. ఓం అగ్ని సోమాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఓం విశ్వేభ్యో దేవేభ్యః స్వాహ.
ఓం స్వాహ.
ఓం ధన్వంతర్యే స్వాహ.
ఓం స్వాహ.
ఓం కుక్వై స్వాహ.
ఓం స్వాహ.
ఓం అనుమత్యై స్వాహ.
ఓం స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం స్వాహ.
ఓం సహద్యావా పృథివీభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఓం స్విష్టకృతే స్వాహ.
ఓం స్వాహ.
చెప్తావా?
ఓం భానుగాయేంద్రాయ నమః.
ఓం నమః.
ఓం భానుగాయ యమాయ నమః.
ఓం నమః.
ఓం భానుగాయ వరుణాయ నమః.
ఓం నమః.
ఓం సానుగాయ సోమాయ నమః.
ఓం నమః.
ఓం మరుద్భ్యో నమః.
ఓం నమః.
ఓం అగ్నిభ్యో నమః.
ఓం నమః.
ఓం వనస్పతిభ్యో నమః.
ఓం నమః.
ఓం శ్రీహై నమః.
ఓం నమః.
ఓం భద్రకాళై నమః.
ఓం నమః.
ఓం బ్రహ్మపతయే నమః.
ఓం నమః.
అక్క చెప్తావా?
ఓం వాస్తుపతయే నమః. ఓం నమః.
ఓం విశ్వేభ్యో దేవేభ్యో నమః.
ఓం విశ్వభ్యో నమః. ఓం విశ్వాపద్భ్యో
భూతేభ్యో నమః.
నమః.
ఓం నమః.
ఓం నమః.
సర్వాత్మభూతయే నమః.
ఓం నమః.
ఓం పితృభ్యः స్వదాయుభ్యः స్వదా నమః.
ఓం శ్రీభ్యో నమః. ఓం పతిథేభ్యో నమః. ఓం స్వపక్షేభ్యో నమః. ఓం పాపయోగినాం నమః. ఓం వాయుసేభ్యో నమః. ఓం గృహభ్యో నమః.
ఓం నమః.
పూర్తయింది.
గురుగారు పూర్తయింది. ఓం తేజోసి తేజో మయి దేహి. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓం బలమసి బలం మయి దేహి. ఓం ఓజోసి ఓజో మయి దేహి. ఓం మన్యురసి మన్యం మయి దేహి. ఓం సహోసి సహో మయి దేహి. ఓ పరమేశ్వర, మీరు అనంత తేజో సంపన్నులు, అనంత సామర్థ్యయుక్తులు. దయచేసి మీ కృపతో మాకందరికీ పూర్ణ తేజస్సును, పూర్ణ సామర్థ్యమును ప్రసాదింపుము. ఓ సర్వేశ్వర, సర్వరక్షక, మీరు అనంత పరాక్రమ సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకందరికీ పూర్ణ పరాక్రమమును ప్రసాదింపుము. ఓ సర్వేశ్వర, సచిదానంద స్వరూప, మీరు అనంత బల సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకందరికీ పూర్ణ బలమును ప్రసాదింపుము. ఓ నారాయణ, శంకర, రుద్ర, గణపతి, మీరు అనంత ఓజో సంపన్నులు, తేజో సంపన్నులు. దయచేసి మీ కృపతో మాకు పూర్ణ ఓజస్సును, పూర్ణ తేజస్సును ప్రసాదింపుము. ఓ సర్వేశ్వర, ఓ సర్వవ్యాపక, సర్వాంతర్యామి, మీరు దుష్టుల యందును దుష్ట కార్యములందును క్రోధకారులు. దయచేసి మీ కృపతో మాలోని సమస్త దుర్గుణములను, దుర్వ్యసనములను, దుర్భావములను, దుస్సంస్కారములను, దుష్కార్యముల నుండి సర్వదా సర్వత్రా దూరము చేసి మాకు నిరంతరము సత్కర్మలయందు ప్రేరణ కలిగించుము.
ఓ ఓంకార రూప పరమాత్మ, మిమ్ములను ఎవరు నిందించినను, స్తుతించినను, సన్మానించినను, అవమానించినను సహనము కలవారు. దయచేసి మీ కృపతో మమ్ములను అట్లే గావింపుము. ఓం శ్రీ గురుభ్యో నమః. తర్వాతి వారు విశ్వశాంతి ప్రార్థన చెప్పండి అమ్మా. అమ్మ చెప్తారా ఎవరన్నా? విశ్వశాంతి ప్రార్థన చెప్తారా అమ్మా?
ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వశాంతి ప్రార్థన. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, లోకోయం శోభరహితః, సజ్జనాః సంతు నిర్భయాః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
నమస్కారం తల్లి.
లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు.
నమస్కారం తల్లి.
లోకా సమస్తా సన్మంగళాని భవంతు. లోకా సమస్త సన్మంగళాని భవంతు. ఓ పరమేశ్వర, ఈ లోకమంతటా సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, ఈ లోకమంతటా సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, ఈ లోకమంతటా సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, ఈ లోకమంతటా సంపూర్ణ సుఖవర్షమే ఆనంద వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, ఈ లోకమంతటా సంపూర్ణ సుఖవర్షమే ఆనంద వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, లోకమంతటా సంపూర్ణ ఆరోగ్య వర్షమే సుఖవర్షమే ఆనంద వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, అంతటా నిరంతరం సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, అంతటా నిరంతరం సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించుగాక. ఓ పరమేశ్వర, అంతటా నిరంతరం సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య వర్షమే వర్షించుగాక. ఓం శ్రీ గురుభ్యో నమః. తర్వాత వారు రాష్ట్రీయ ప్రార్థన చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆ బ్రాహ్మణ్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసీ జాయతాం ఆరాష్ట్రే రాజన్యః శూర ఇషవ్యో దివ్యాది మహారథో జాయతాం దోగ్రీదేనుర్వోఢనద్వానాశుః సప్తిః యోషాజిష్ణురతే స్థాః సభేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామే నః పర్జన్యో వర్షతు ఫలవత్యో నవోషధయాః పశ్యంతాం యోగక్షేమో నః కల్పతాం యోగక్షేమో నః కల్పతాం. ఓం శ్రీ గురుభ్యో నమః.
పరమేశ్వరుని ఆశీర్వాదములు.
పూర్తయింది గురువు గారు. ఇప్పుడు సంధ్యోపాసన చేయాలి గురువు.
ఇప్పుడు అందరు సంధ్యోపాసన బ్రహ్మయజ్ఞం యొక్క మహాప్రసాదము అందరూ తీసుకోండి. ఎవరెవరు కావాలి
నాది ఐదవ పుట తాతయ్య.
అందరికి మంచండి. ఓం. ఈ సాయంకాల విశ్వశాంతి మహాయాగం Om Sri Gayatri గీతాశ్రమ ప్రాంగణం ఆశ్రమ ప్రాంగణంలో నిర్వహించే ఈ విశ్వశాంతి మహాయాగం మొదటి భాగము సంపూర్ణం చేసుకుని రెండవ భాగము సంధ్యోపాసన బ్రహ్మయజ్ఞంలో స్వాధ్యాయ సత్సంగంలో పాల్గొందాం. ఓం శాంతి శాంతి శాంతి.